హాయ్ అండి, welcome back to our channel అండి. శ్రీ చంద్ర ఫుడ్స్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇవాళ మంచి రెసిపీ మీకు అందరికీ చూపిస్తున్నానండి. స్వీట్ పొటాటోలతో బూరెలు చేశానండి. చాలా టేస్ట్గా క్రిస్పీగా ఉంటాయి. ప్రాసెస్ విధానం చూపిస్తానండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. చాలా తక్కువ టైంలో ఈ బూరెలు చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్. నా ఛానల్ ఇంతవరకు చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కేజీ స్వీట్ పొటాటోస్ తీసుకున్నానండి. మట్టి లేకుండా శుభ్రం చేసి పెట్టుకున్న స్వీట్ పొటాటో దాన్ని వేస్టేజ్ అంతా తీసేసి, ఆ చివరి చివరి వేస్టేజ్ ఉంటుంది తీసుకొని క్లీన్ చేసుకొని ముక్కలు కట్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక రాతిండి ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకుని దాంట్లో బాయిల్ అవ్వడానికి కావాల్సిన వాటర్ వేసుకోవాలి. స్వీట్ పొటాటోలు బాయిల్ చేసుకోవాలి. స్వీట్ పొటాటో బాయిల్ అవ్వడానికి ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. తొందరగా ఉడికితే సాల్ట్ వేయడం వల్ల ఫిఫ్టీన్ మినిట్స్లో బాయిల్ అయిపోతాయి. టేస్ట్ కూడా కొంచెం బాగుంటుంది సాల్ట్ వేస్తే. అందుకోసం వన్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే బాయిల్ అయిపోయండి స్వీట్ పొటాటో. స్టవ్ ఆఫ్ చేసుకొని అందులో ఉన్న వాటర్ అంతా తీసుకోవాలి బయటికి. వాటర్ తీసుకున్నాక స్వీట్ పొటాటోలు ఇలా ఉంటాయి. స్వీట్ పొటాటోకి పొట్టు తీసుకోవాలి. ఈ విధంగా బాయిల్ అయ్యాయి కాబట్టి ఈజీగానే పొట్టు వస్తాయండి. ఇలా అంటే మనం ఆలు పొట్టు తీసుకునేటట్టు పొట్టు తీసుకోవాలి. స్వీట్ పొటాటోలు పొట్టు తీసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. వన్ టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయిన తర్వాత తురుము పెట్టుకున్న కొబ్బరి కూరని వేయించుకోవాలి నెయ్యిలో. కొబ్బరిని లైట్గా వేయించుకుంటే సరిపోతుందండి. కొబ్బరి వేగిపోయింది. వేరే ప్లేట్లోకి వేగిపోయిన కొబ్బరిని తీసుకోవాలి. తీసుకున్న ప్యాన్లోకి స్వీట్ పొటాటో ముక్కల్ని వేసుకోవాలి. దాంట్లో ఒక హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం వేసుకొని బెల్లం కరిగినంత వరకు, స్వీట్ పొటాటో స్వీట్నెస్ ఉంటుంది, హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోవాలి. వాటర్ ఏమి యాడ్ చేయక్కర్లేదండి. వేడికి బెల్లం కరుగుతూ ఉంటుంది. బెల్లం స్వీట్ పొటాటో మొత్తం మెల్ట్ అయ్యి ముద్దలా తయారవుతుంది. కలుపుకుంటూ ఉండాలి. వేడికి కలుపుకుంటే టెన్ మినిట్స్లో దగ్గరికి అయిపోతుంది స్వీట్ పొటాటో బెల్లం కలిపి.
కొంచెం దగ్గరికి అయిపోయాక వన్ టేబుల్ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుంది ఇలాచీ వల్ల. కొబ్బరి కూడా వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మరొకసారి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కలిసేలాగా కలుపుకోవాలి. కొబ్బరి నెయ్యి కలిసేలాగా కలుపుకోవాలి. దగ్గరికి అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక ఒక గ్లాస్తో పాలు వేసుకోవాలి. వన్ గ్లాసు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటరు పాలు బాయిల్ అయిన తర్వాత ఒక కప్పు షుగర్ వేసుకొని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. అదే కప్పుతో ఉప్మా రవ్వ కూడా వేసుకోవాలి. వేసుకొని ఉడికించుకోవాలి. ఉప్మా రవ్వనేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మామూలుగా అయితే సోయా మినపరుబ్బుతో తయారు చేసుకుంటారు. అలా కాకుండా ఉప్మా రవ్వతో కూడా సోయా తయారు చేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్ ఇలా. ఇలాచీ పౌడరు వన్ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని కలిపి మూత పెట్టుకోవాలి ఒక టూ మినిట్స్. ఇప్పుడు స్వీట్ పొటాటో బూరెలు రెడీ చేసుకోవాలండి. ఈ విధంగా దీన్ని కొంచెం తీసుకొని స్వీట్ పొటాటోని కొంచెం తీసుకొని రౌండ్ చేసుకోవాలి. అదే రవ్వను కూడా ఉడికించుకున్నాం కదా, రవ్వను కూడా కొంచెం తీసుకొని చేతితో రౌండ్గా చేసుకొని చిన్న చపాతీలా చేసుకొని మధ్యలో స్వీట్ పొటాటోని పెట్టి రౌండ్గా ఒత్తుకొని రౌండ్ చేసుకొని వేయించుకోవాలి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. స్వీట్ పొటాటో బూరెలు అంటారండి. స్వీట్ పొటాటో పూర్ణాలు కూడా అనొచ్చండి. వీటిని చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. ఈజీ ప్రాసెస్ అండి స్వీట్ పొటాటో బూరెలు చేసుకోవడం. చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇదే ప్రాసెస్లో పూర్ణాలు చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి కావలసినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయింది. చేసి ఉంచుకున్న పూర్ణాలు వేసుకొని వేయించుకోవాలి.
సేపు వేగిన తర్వాత రొటేట్ చేసుకోవాలి. టూ సైడ్స్ బాగా వేగుతాయండి. అలా కలుపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు బూరెలు వేయించుకోవాలండి. బ్రౌనిష్ వచ్చాయంటే వేగిపోయి, బూరెలు వేగిపోయి తీసుకోవాలి వేరే ప్లేట్లోకి. ఈ విధంగా వేగిన బూరెలు వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. చేసుకున్న బూరెలన్నీ ఇదే ప్రాసెస్లో వేయించుకోవాలండి. వీడియోస్ కంపల్సరీగా చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఎంతో రుచికరంగా ఉండే బూరెలు రెడీ అయిపోయాయండి. స్వీట్ పొటాటో బూరెలు చాలా టేస్టీగా ఉన్నాయి. వేడి వేడి బూరెలు చూస్తుంటే తినాలనిపిస్తుందండి. నేను మా పిల్లలు తిన్నాం, చాలా టేస్టీగా ఉన్నాయి. పప్పులతో చేసుకున్న బూరెల కన్నా ఇవి ఇంకా టేస్టీగా ఉన్నాయండి. చాలా టేస్టీగా ఉన్నాయి. వేడి వేడి బూరెలు తింటుంటే తినాలనిపిస్తుంది. మా పిల్లలకైతే బాగా నచ్చేసాయండి బూరెలు అయితే. మీరు కూడా ట్రై చేయండి. బూరెలు ఎలా వచ్చాయండి కామెంట్ చేయండి.